Fourteen years లోపు పిల్లలు ఉంటే పేరెంట్స్ రాయాలన్నారు కదా, అది అది దానికి కొద్దిగా వాళ్ళకి రాయడం వచ్చు కదా.
అంటే ఇక్కడ మామూలుగా ఏంటంటే మనకి ఫోర్టీన్ ఇయర్స్ లోపు అంటే వీళ్ళని టెన్త్ క్లాస్ లోపు పిల్లలు అను అనుకోవాలి మనం.
టైం టైంని బట్టి ఉంటుంది కదా.
ఉమ్.
అంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళే రాస్తే బాగుంటుంది, కానీ ఇక్కడ ఏమైందంటే వాళ్ళకి మనం చెప్పిందే రాస్తారు కానీ వాళ్ళకి ఆలోచించుకునే పరిస్థితి లేదు. ఇది రాస్తే నాకు బాగుంటుంది అనే స్పృహ ఇప్పుడు రాదు, ఒక కారణం. రెండో కారణం ఏంటంటే వాళ్ళకి వర్క్ ఉంటుంది బాగా, వాళ్ళకి చదువుని ట్యూషన్లు అని అవి ఉంటాయి వాళ్ళకి.
స్కూల్ టైం స్కూల్
వాళ్ళు ఒక టైం మెయింటైన్ చేయలేరు, ఏదో మొక్కుబడిగా అప్పచెప్పినట్టుగా చేయగలుగుతారు అనమాట.
చేయలేవు.
అందుకని వాస్తవంగా ఏంటంటే వాళ్ళు రాయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఎప్పుడు రాయాల్సిన అవసరం ఉంటుందంటే వాళ్ళల్లో ఏదన్నా వీక్నెస్ మనం గుర్తించినప్పుడు, అంటే చదువు బాగా రావట్లేదు, వీళ్ళు కష్టపడిన తగిన చదువు రావట్లేదు, లేదా ఎక్కువ నాగాలు పడుతున్నాయి, వీళ్ళు ఎగ్గొడుతున్నారు స్కూలు, లేదా ఈ మధ్య స్నేహితులు ఎక్కువయ్యి సవాసాలు ఎక్కువైనాయి, లేదా మన మాట వినటం లేదు, ఇలాంటివి ఉంటేనే వాళ్ళకి రాయాల్సిన అవసరం ఉంది. లేదా నాకు హెల్త్ ఇష్యూ ఉంది, ఇలాంటి ఫోర్టీన్ ఇయర్స్ లోపు అసలు రాయాల్సిన అవసరం లేదు వాళ్ళకి.
హుహు.
మనం పిలుచుకుంటే చాలు వాళ్ళని, మనం బయట కూడా పిలవాల్సిన అవసరం లేదు, అంతవరకు సరిపోతుంది
హ్మ్. హుహు. అంటే నేమ్ క ఇచ్చిన కనెక్షన్ మనం పిలుచుకుంటే చాలంటారా?
అంతే.
ఇంకోటి సార్, ఇప్పుడు నేనున్న సిక్స్ నెంబర్ నా లక్కీ, నాకు ఫైవ్ నెంబర్ కాదు, మా పాపకి ఇచ్చారు ఎగ్జాంపుల్ ఫైవ్, అది నేను రాస్తున్నా, ఆ ఎఫెక్ట్ ఫైవ్గా నా మీద పడదా?
ఆహా, పడదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మీరు రాసే నెంబర్ ఎఫెక్ట్ ఎవరి మీద పడదు, వాళ్ళు రాసినా పడదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సిక్స్ మీరు రాస్తున్నారు, సిక్స్ నెంబర్ మీ మీదే పడదు.
ఉమ్,
మీ మీద పడేది ఏంటంటే మీ యొక్క నేమ్ యొక్క పవర్, అది నెంబర్ పవర్ కాదు, మీ నేమ్ పవర్.
ఉమ్, అదే
ఎవరి మీద పడిద్ది? మీ మీద కాదు పడేది. మీ నేమ్ మీరు రాసినా మీ మీద కాదు పడేది, మీ కెరియర్ అంటే మీ యొక్క ఫ్యామిలీ మీద పడిద్ది అది, అంతే.
ఉమ్, అదే డౌట్.
ఇప్పుడు పిల్లలకి రాస్తున్నాం, పిల్లలకి అసలు వాళ్ళు కాదు ఎవరైనా రాయొచ్చు. మీరు ఈ ఊర్లో కాకుండా మీరే ఇంకొక ఊర్లో ఉన్నారు, మీ బంధువులు అమ్మగారు ఆమె రాయొచ్చు అక్కడుండి.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఎవరు రాస్తున్నారు ఎక్కడ రాస్తున్నారని కాదు, ఫలానా పేరు రాస్తున్నాం, ఫ్యామిలీకి వర్తిస్తుంది అనమాట, అంతే.
ఆ పాజిటివ్ అనేది ఫ్యామిలీకి వస్తుంది.
అందుకని అలా రాయాలి, రాయొచ్చు అనమాట.
ఇం- ఇంకో డౌట్ సార్, ఇప్పుడు ఫార్టీ వన్ డేస్ రాయమన్నారు, ఎగ్జాంపుల్ ఒక రోజు మర్చిపోయాం అన్ఎక్స్పెక్టెడ్గా, దాన్ని తెల్లారి రోజు రాయొచ్చా రెండు కలిపి?
రాయకూడదు, రాయకూడదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మర్చిపోయాం, మర్చిపోతే ఏమవుద్ది, మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి.
మళ్ళీ ఫస్ట్ అనొచ్చు. ఆ,
యా నలభై ఒక్కసారి రాయాల్సిన వాళ్ళు ముప్పై తొమ్మిది అయిపోయి నలభై మర్చిపోయి రాసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే అంటున్నా. ఆ.
అయితే నష్టం లేదు,
దాన్నే తెల్లారి రెండు రోజులు డేట్లు వేసి రాయొచ్చా?
అంత అవసరం ఏముంది?
ఆ, ఆ, అట్లా అట్లా అంటున్నా.
ఇప్పుడు ఇది మనది, ఇది మనది, మనం బాగుంటానికి ఇప్పుడు ముప్పై తొమ్మిది రోజులు రాసాం, అదంతా మనకి గ్యాదర్ అవుద్ది, క్యారీ అవుద్ది మనకి పవరు.
ఉమ్, అవును సార్. ఉమ్,
కానీ కౌంట్లో కలవదు, అంటే కోర్స్ కౌంట్లోనే కలవదు తప్ప అది మనకు మంచే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని కొనసాగించుకుంటే నష్టం ఏంది మనకి?
నష్టమేం లేదు. ఆ, అంటే ఇట్లా కూడా ఏమన్నా చేయొచ్చా అని.
ఉండదు ఉండదు, ఆహా చేయకూడదు. ఇది ఖచ్చితంగా పర్ఫెక్ట్ గా కోర్సెస్ అవ్వాల్సిందే.
ఉమ్.
కోర్సెస్ కాకుండా కూడా ఎంత మనం జాగ్రత్తగా రాసినా ఒక నాలుగైదు సార్లు మిస్ అవుతుంటాయి.
ఉమ్. మిస్ అవుతుంది ఏదో
ఆ మిస్ అయినవన్నీ మంచిదే మనకి, నష్టమైతే కాదు.
నష్టం అయితే జరగదు, మళ్ళీ రిపీట్ చేసి అంతే అంతే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి.
మీరు ఇంకొద్దిగా ఎక్కువ కష్టపడుతున్నారు అంతే. ఇప్పుడు దానికంటే అంతే ఫస్ట్ నుంచి రావాలి అంటే అక్కడ ఏమైందంటే అలా ఫస్ట్ నుంచి వచ్చేటప్పుడు ఇప్పుడు ఎందుకు మర్చిపోతారు? కాన్సన్ట్రేషన్ లేక. ఎందుకు కాన్సన్ట్రేషన్ లేదు? సమస్యల భారం అయి ఉండదు.
అంతే. ఆ.
అయితే ఏంటంటే సమస్యలు పోవటానికి కదా ఇదంతా మనం చేసేది, ఇది లేకపోతే ఎట్లనే పట్టుదల వచ్చింది దాంట్లోంచి.
అవును. ఉమ్. ఒకటి రెండు సార్లు మర్చిపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చినప్పుడు అబ్బా మళ్ళీ
ఆ ఆ పట్టుదలలో ఇంకా పాజిటివ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్.
అంటే ఇంతకు ముందు కంటే ఇంకా కాన్సన్ట్రేట్ రాయగలుగుతారు. అందుకని మనకి ఒకసారి తప్పి మళ్ళీ రాయటం అనేది ఇంకా మంచిది.
ఉమ్.
అది మనకి విఆర్కే డైట్ లో అయినా చెప్తారు విఆర్కే గారు, మీరు ఏదైనా మిస్ అయితే లిక్విడ్ చేయాలంటారు.
ఉమ్. ఉమ్. ఆ, లిక్విడ్.
బాధపడాల్సిన అవసరం లేదు, ఇంకా మంచిది.
ఆ.
అవును,
ఎన్నిసార్లు లిక్విడ్ చేస్తే అంత మంచిదే కదా, బాధపడేదే ఉంది. అట్లాగే ఇది కూడా అనమాట ఆ విధంగా.
ఇప్పుడు ఇంకోటి ఒకటి సార్, ఇప్పుడు మనం ఐదు కోర్సులు రాయమన్నాం ఇక్కడ సందర్భంగా. ఫస్ట్ కోర్సు ఓకే సార్ రాశాడు. రెండో నెల పదిహేను రోజులు రాశాడు. ఒక రోజు మిస్టేక్ వల్ల ఆగిపోయింది. ఈ పదిహేను రోజులు రాసింది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది, అది ఉంటుంది.
ఈ ఫస్ట్ నెలది ఉంటుంది. ఈ పదిహేను రోజులు రాసింది ప్లస్ ఐదు కోర్సులు రాస్తున్నాం కదా, ఆరో కోర్సు కూడా ఐదు నెలల పదిహేను రోజులు అవుతుంది కదా,
అవదు కోర్సు కంప్లీట్, అదే కౌంట్లోకి రాదు అది. ఆ
అది రాదా?
కౌంట్లో రాదు. ఇక
పదిహేను రోజులు కౌంట్లోకి రాదు.
కౌంట్లోకి రాదు,
పదిహేను రోజులు అనేది మన కౌంట్లోకి రాదు.
రాదు.
అది
ఒక నెల అయినా కూడా కౌంట్లోకి రాదంటారా? అది
మూడు నెలలైనా కౌంట్లోకి రాదు,
ఒక్కరోజు దగ్గర రాదట.
అది కౌంట్లోకి రాదు.
ఇక ఒక కోర్సు అయినట్లు లెక్క సార్.
రాదు. ఒక కోర్సు
ఇక మళ్ళీ రెండో కోర్సు నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి.
రెండో కోర్సు రాసుకుంటాం మళ్ళీ.
అంటే మీకు లాభం జరిగింది దానివల్ల.
మీరు రెండో కోర్సు మర్చిపోయారు.
అంటే సార్ అనేది ఏంటంటే రెండో కోర్సు రాస్తాం, ఐదు అయిపోతాయి, కానీ ఈ వదిలిపెట్టిన పదిహేను కూడా యాడ్ అవుతాయి కదా అని.
పదిహేను. ఆహా, అదే అదే
యాడ్ అవుతాయి కదా,
యాడ్ అవుతాయి, పవర్గా యాడ్ అవుతాయి తప్ప మీకు
కోర్సు కింద
కోర్సుకు రావు.
కోర్సుగా యాడ్ అవ్వదు.
ఓకే ఓకే
అందుకని నష్టమైతే కాదనమాట, నష్టమైతే కాదు, కోర్సుగా అయితే రాదు.
ఓకే, కోర్సుకి అయితే రాదు.
ఇప్పుడు ఇంకోటి ఉంది మీరు గమనించాల్సింది. ఇందాక ఏమనుకున్నాం మనం, మూడు సార్లు రాయమన్నాం, అతనికి గనక బాగా లేకపోతే ఇంకొక మూడు సార్లు రాయమన్నాం.
ఓకే, రాయమన్నాం,
బాగా లేకపోతే అంటే అర్థమైంది బాగా రాయలేదని అతను. ఇప్పుడు మీరు పదిహేను సార్లు రాసి మర్చిపోయారంటే బాగా రాయనట్టే, ఫస్ట్ కోర్సు కూడా రాయనట్టే.
రాయమంటే
మనం ఒప్పుకొని తీరాల్సిన విషయం.
ఓకే ఓకే ఓకే,
ఎందుకంటే మీరు ఆ ఆ యొక్క పీస్ఫుల్లో లేరు, మీకు తెలియకుండానే ఉండాలనే తపనుంది, ఉండాల్సిన బాధ్యత, అవసరం, కష్టం ఉంది,
లేదు,
అవసరం ఉంది, కష్టం ఉంది.
కానీ అది రావట్లేదు.
రావట్లేదు.
కానీ మనమేంది, మనకు మనం అనుకుంటాం, ఇది నేను బాగానే చేశా, ఓకే చేసామనుకొని చేద్దాం.
ఓకే, చేద్దాం.
అందుకని అది రాదు. ఇంకొక విషయం కూడా ఏంటంటే మనం ఎప్పుడైతే బాగా రాసినా, ఇప్పుడు ఐదు రాయాల్సి వచ్చి ఆరు రాసాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఆరు రాసాం, ఐదు రాయాల్సి వచ్చి, అప్పుడు ఏం చేయాలంటే మనం అంటే తెలిసిన వాళ్ళం అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇందాక మనకి ఇట్లా అన్ని చూసి ఒకటి రాయొచ్చు, మూడు రాయొచ్చు, ఐదు రాయొచ్చు, నాలుగు రాయకూడదు అన్నాం కదా.
అది రాదు. ఓకే. ఉమ్.
మీకు నాలుగు వచ్చింది అనుకోండి, మీరు పర్ఫెక్ట్గా రాశారని మీకు అర్థమైంది అనుకోండి, ఇంకొకటి అదనంగా రాయాలి.
అవును సార్.
అప్పుడు అప్పుడు ప్రాబ్లం వస్తుంది అది పర్ఫెక్ట్గా రాసి ఉంటే.
ఆ, రాసి ఉంటే
కానీ రాసిన వాళ్ళకి డ్రాపింగ్ ఉండదు.
రాసి
నేను నేను గమనించిన వాళ్ళలో రాసి పర్ఫెక్ట్గా రాసిన వాళ్ళకి డ్రాపింగ్ ఉండదు, ఛాన్సే లేదనమాట.
ఉహు. ఉండదు. ఓకే.
అది ఉంటే అట్లుంటాయి కొన్ని కొన్ని పది రోజులు ఇరవై రోజులు అట్లుంటాయి, అది మనకు అన్కౌంటబుల్.
ఉహు.
అది కోర్సు రాసిన వాళ్ళకైతే అలా ఉండదు.
ఉండదు. సపరేట్.
ఓకే, ఇది ఏంటి మనం చేస్తుంది? Course writing.
Course writing ఎన్ని రోజులు రాయాలి, ఎన్ని కోర్సులు రాయాలి?
Okay okay next ఎన్ని కోర్సులు రాయాలి. నెక్స్ట్ వచ్చేసి డిసైడ్.